జస్టిస్తో కూడిన త్రిసభ్య ధర్మస్థానము కేసు విచారణ చేపట్టింది గతంలో ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున సుప్రీంకోర్టు మూడు నెలల గడువు ఇచ్చింది స్పీకర్కి పిటిషన్స్ అన్ని డిసైడ్ చేయమని పది డిస్క్వాలిఫికేషన్ పిటిషన్స్ పెండింగ్ ఉన్నాయి అది త్రీ మంత్స్ అయిపోయాక కూడా థర్టీ వన్ టెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి త్రీ మంత్స్ అయిపోతుంది అది అయిపోయాక కూడా వాళ్ళు డిసైడ్ చేయకపోవడంతో స్పీకర్ ఒక ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం అప్లికేషన్ కోవడం జరిగింది అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి గారు కేటీఆర్ గారు ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది అండ్ ఒక కంటెంప్ట్ కూడా ఫైల్ చేశారు సో ఈ త్రీ కేసెస్ ఈరోజు కే సుప్రీంకోర్టు టేకప్ చేసింది సో సుప్రీంకోర్టు టేకప్ చేసాక వాళ్ళు ఒక నాలుగు వారాల గడువు అడగడం జరిగింది దానికి చీఫ్ జస్టిస్ గారు కొద్దిగా షార్ప్గా రియాక్ట్ అయ్యి ఆన్ ది ఫేస్ ఇట్ ఇస్ కంటెంప్ట్ మీకు ఎందుకు ఇవ్వాలి ఇంకా అని అన్నారు దానికి వాళ్ళు నాలుగు వారాలు ఇస్తే మేము అన్ని కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది కానీ దానికి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నోటీస్ ఇచ్చి కంటెంప్ పిటిషన్లో యాజ్ వెల్ ఆ రిట్ పిటిషన్లో నోటీస్ ఇచ్చి వారం లోపల మీరు డిసైడ్ చెయ్యండి అని స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది వారం లోపల డిసైడ్ చేయకపోతే చట్టం తాను పని తను చేసుకుని పోతుందని చెప్పడం జరిగింది అలా చెప్పి ఫోర్ వీక్స్ తర్వాత కేసెస్ పెట్టారు ఈ రిజల్ట్ అంతే చెప్పమని చెప్పడం జరిగింది నోటీసు ఫోర్ వీక్స్లో జవాబు చెప్పాలి నోటీస్ జవాబు లేదు ఇక్కడ జవాబు ఏంటి లేదు కేసెస్ ఇష్యూ నోటీస్ ఇష్యూ చేసి ఫోర్ వీక్స్ తర్వాత పెట్టారు ఒకవేళ కనుక ఈ నాలుగు వారాల లోపల దర్యాప్తు జరగకపోతే ఫామ్ వన్ కంటెంప్ట్ ఆఫ్ నోటీస్ కింద ఫామ్ వన్ ఇష్యూ చేసి దాన్ని నెక్స్ట్ స్టెప్ తీసుకోవడం జరుగుతుంది వారం అంటున్నారు వారం లోపల స్పెసిఫిక్గా చెప్పారు వారం లోపల డిసైడ్ చేయండి అని కానీ మ్యాటర్స్ ఫోర్ వీక్స్ తర్వాత పోస్ట్ చేశారు ఒకవేళ ఈ నిర్ణయం వారం రోజుల్లోగా ఈ విచారణ పూర్తి కాకపోతే కోర్టు ధిక్కరణ కింద ఎటువంటి చర్యలు ఉండే ఒకటి ఆల్రెడీ ఒక కేసు ఉందండి మణిలాల్ సింగ్ అని దాని కింద దాని కింద ఇట్లనే కోర్టు ధిక్కరణ చేస్తే జైలు కూడా పంపించడం జరిగింది స్పీకర్ని పంపిస్తారు ఎవరన్నా పంపించండి ఇస్ ద ఆఫ్ ఇండియా ఆఫ్టర్ దట్ హీ స్పీకర్ ఇక్కడ స్పీకర్ కాదు ఇక్కడ స్పీకర్ కాదు ఇక్కడ హీ ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే అందరూ స్పీకర్ అనుకుంటున్నారు స్పీకర్ కాదు తన ఒక ట్రిబ్యునల్ చైర్మన్ సో ట్రిబ్యునల్ చైర్మన్ వారు హైకోర్టుకి సుప్రీం కోర్టుకి వాళ్ళు ఆనుకునే ఉంటారు దర్ నాట్ సుప్రీం అండ్ దేఆర్ నాట్ అబౌట్ అబౌ ది నౌ సార్ ఈ పది మంది ఎమ్మెల్యేలలో ఎనిమిది మంది విచారణ జరిగింది సో దీనికి సంబంధించినటువంటి విచారణ విషయంలో మీకు ఉన్నటువంటి సంబంధించినటువంటి అంటే కోర్టు ముందు జరిగినటువంటి పది పది కేసులలో మేము ఒక టేబుల్ ఇవ్వడం జరిగింది కోర్టుకి పది కేసులలో నాలుగు కేసుల్లో విచారణ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదుకి పూర్తి చేయడం జరిగింది కానీ దానికి జడ్జిమెంట్ ఇప్పటివరకు ఇవ్వలేదు మూడు వారాలు అయినా కూడా మిగతా నాలుగు పిటిషన్లు నిన్న సాటర్డే రోజు ఎవిడెన్స్ కంప్లీట్ చేయడం జరిగింది మిగతా రెండు పిటిషన్లు కడియం శ్రీహరి గారు అండ్ దానం నాయందర్ గారు వాళ్ళవైతే ఇప్పటివరకు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు అది కూడా ప్రసవించడం జరిగింది కోర్టు ముందు కోర్టు అది కూడా పనుల్లోకి తీసుకుంది తీసుకున్న తర్వాత మీరు ఎన్ని రోజులైనా కౌంటర్ వేయకుండా కూడా అడ్వర్స్ ఇన్ఫరెన్స్ డ్రా చేయమని ఆల్రెడీ జడ్జిమెంట్లో చెప్పారు ఎవరైనా ప్రొటెక్ట్ చేయడం జరుగుతాయి డిలే చేయడం జరుగుతాయి అది ఉన్నప్పటికీ కూడా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవాలనే కూడా అడగడం జరిగింది ఏమయింది అంటే అప్ టు ఫర్ హౌ కెన్ వి సేర్ పిటిషన్ చేశారు చెప్పాము నేను చెప్పే వాళ్ళు కౌంటర్ డెలిబరేట్ ఇంటెన్షన్ డెలిబరేట్ వైలేషన్ ఆఫ్ ది ఆర్డర్ ఆఫ్ ది సుప్రీం కోర్ట్ ద స్పీకర్ కార్యాలయంలో ఫైల్ జయాల్సి ఉంటుందా ఎక్కడ డైరెక్ట్ వీక్స్ కి వన్ వీక్ లో తీసుకుంటే వాళ్ళు నెక్స్ట్ డేట్ ఏదైతే రోజు కేసు మళ్ళీ లిస్ట్ అవుతుందో అరో చెప్పు చెప్పుచ్చు నేను ఆల్్రెడీ డిసైడ్ అయ్యింది కేసెస్ అని చెప్పొచ్చు స్పీకర్ గా జడ్జ్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందా స్పీకర్ స్పీకర్ హస్ టు డిసైడ్ ఎవ్రీథింగ్ విత్ ఇన్ వన్ వీక్ అని చెప్పడం జరిగింది క్లియర్ గా ఒకవేళ కనుక వారంలో అన్ని డిసైడ్ చేయకపోతే వ్యాఖ్యలు ఫేస్ కంటెంప్ట్ అనుకుంటే చెప్పండి ఈ రోజువారి విచారణ జరపమని కూడా ధర్మాసనం వ్యాఖ్యలు చేసింది కదా అందులో మిగతా ఇద్దరు కూడా వాళ్ళు ఒకవేళ రోజువారి విచారణకు హాజరు కాకపోతే ఏంటి ఆ పరిస్థితి ఏంటి కోర్ట్ ఆఫ్ కంటెంప్ కింద స్పీకర్ మీద ఉంటుంది థర్టీ వన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జడ్జిమెంట్లోనే త్రీ మంత్స్లో కంప్లీట్ చేయండి ఒకవేళ ఎమ్మెల్యే ఎవరైనా డ్రాగ్ ఆన్ చేస్తే వాళ్ళకి అడ్వర్స్గా ఇన్ఫరెన్స్ డ్రా చేయమని జరిగింది దాని అర్థం ఏంటంటే ఎవరైనా డిలే చేస్తే ఎమ్మెల్యే వాళ్ళకి అగేన్స్ట్గా వెయిట్ వేయవచ్చు డైరెక్ట్గా అయినప్పటికీ కూడా వాళ్ళు కౌంటర్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ అయింది అయినా కూడా వాళ్ళు కౌంటర్ అయ్యలే అయినా కూడా స్పీకర్ గారు ఏం చర్యలు తీసుకోలేదు ఇవన్నీ కోర్టు దృష్టికి వచ్చాయి ఒక ఛాన్స్ ఇచ్చారు ఇంకొక ఛాన్స్ ఒకవేళ వన్ వీక్లో అన్ని డిసైడ్ చేస్తే వెళ్ళాను గుడ్ లేకపోతే సుప్రీంకోర్టు కూడా డిసైడ్ చేయవచ్చు ఇంతకుముందు రాజేంద్ర సింగ్ రాణా జడ్జిమెంట్లో డిసైడ్ చేయడం జరిగింది అండ్ కేశ మేఘాచంద్రుడు అసెంబ్లీ గేట్ కూడా తాకకుండా చేయడం జరిగింది ఎమ్మెల్యేని ప్రొబిట్ చేసింది అసెంబ్లీలో ఎంటర్ కాకుండా సో ఇంతకుముందు చాలా జడ్జిమెంట్స్ ఉన్నాయి అవన్నీ బట్ సుప్రీంకోర్టు మెజర్ ఇంకొక ఇంకొక ఛాన్స్ ఇచ్చింది అంటే పార్టీ పార్టీ జెండాలను మేము కప్పుకోలేదు పార్టీలో చేరలేదు బిఆర్ఎస్ లోనే కొనసాగుతున్నాం అని చెప్పి అత్యధికంగా అంటే ఎంత మంది ఇప్పుడు విచారణ జరిగినటువంటి అది ఏది ఉన్నా కూడా దాని మీద డిసిషన్ తీసుకు ఒకవేళ వాళ్ళు ఉన్నారని వాళ్ళు రూలింగ్ ఇస్తే ఏంటి మీరు ఇవ్వచ్చు దాని తర్వాత జుడిషియల్ రివ్యూ ఉంటుంది దానిపైన హైకోర్టుకి వెళ్ళొచ్చు దానికి మీరు మీ పార్టీలో ఉన్నారని సంతృప్తి ఫస్ట్ అసలు స్పీకర్ హర్డిల్ క్రాస్ కానివ్వండి ఫస్ట్ జడ్జ్మెంట్ రానివ్వండి అది వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటి తర్వాత అప్పుడు డిసైడ్ చేయవచ్చు అంటే వాళ్ళు ఆల్రెడీ మేము ఏం తప్పు చేయలేదు మేము ఆ పార్టీలో ఉన్నాక ఎక్కడ తప్పు ఎక్కడ సాధ్యం ఉంటుంది దానికి జడ్జ్మెంట్ ఇవ్వాలి కదా సుప్రీం కోర్ట్ అడిగింది వాళ్ళని జడ్జ్మెంట్ ఇవ్వమని దాంట్లో జడ్జ్మెంట్ పాస్ చేయడానికి ఇంకేమి ఇబ్బంది నమ్మడానికి మాటలు చెప్పాలి మా సైడ్ ఎవిడెన్స్ మేము పెట్టాం వాళ్ళ ముందు వాళ్ళు పార్టీ మారని క్లియర్ కట్ ఎవిడెన్స్ ఉంది ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి మీడియా రిపోర్ట్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి సో అయినప్పటికీ వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవాలి త్రీ మంత్స్లో త్రీ మంత్స్ పాస్ అయింది ఫోర్త్ మంత్ ఇది వాళ్ళు అయినప్పటికీ డెసిషన్ తీసుకోవాలి అది మనకు తెలియదు అండి జడ్జిమెంట్ రానివ్వండి జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత చూద్దాం స్పీకర్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఆ రోజు నేను అదే చెప్పాను ఈ రోజు అదే చెప్తాను రేపు కూడా ఇదే చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ పది స్థానాలకు ఉప ఎన్నికలు వస్తుంది ఓకే